యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, ఈ నవంబర్ మాసంలో నా తండ్రి మీ దాసులు ప్రభా, ఇదిగో తండ్రి మరి ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా ప్రభా, ఇదిగో తండ్రి హృదయపూర్వకమైన కానుక ద్వారా తండ్రి మరి ఇంతవరకు నడిపించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా.
యేసయ్యా స్తోత్రం.
మీ దాసులు నాయన మరి అనేకమైన విషయాలు నాయన దావీదు కీర్తనలో ప్రభా చెప్పిన మాటల కొరకు నాయన మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా.
దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇదిగో తండ్రి ప్రభా, దావీదు అయితే ఎంతగో ప్రభా అన్ని విధాలుగా ప్రభా అతను రాసించి ఉన్నాడు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి నాయన శాపవచనాలు, దీపవచనాలు ప్రభా నా తండ్రి మీ దాసుడు అనేకమైన విషయాలు మాకు అయ్యా మీరు బలపరిచినందుకు నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవా,
దావీదు ఎంతగానో ప్రభా నిన్ను స్తుతించాడు, కృపను గురించి ప్రభా, నీ మహిమను గురించి నాయన ప్రభా దావీదు ప్రభా ఇదిగో తండ్రి దావీదు పురములో నా తండ్రి ఎంతగానో ప్రభా నిన్ను స్తుతించినాడు, ప్రార్థించినాడు ప్రభా.
దేవా, స్తోత్రం, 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 స్తోత్రం.
నా తండ్రి తనువు తీర నిన్ను స్తుతించిన వ్యక్తి ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా.
నేటి భవిష్యత్తులో మా కొరకు నాయన అనేకమైన విషయాలు ప్రభా శూన్యంగా ప్రభా మీరు రాయించిన దేవుడవై ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రము నాయన.
స్తోత్రం. యేసయ్యా, స్తోత్రం,
ఎలా నడుచుకోవాలి, ఎలా నడుచుకోకూడదనే విషయాలు ప్రభా మీ దాసుల చేత ప్రభా అనేకమైన విషయాలు మిమ్మల్ని నాయన విన్నాము ప్రభా, నీకు స్తోత్రం ప్రభా.
స్తోత్రం.
మమ్మల్ని బలపరిచి నాయన ప్రభా ఇదిగో ఎవరైనా ఒకవేళ మమ్మల్ని నాయన శపిస్తే ప్రభా ఇదిగో నాయన మేము దీవించమని నాయన మీ దాసులు నాయన తెలియజేసిన మాటల కొరకు నాయన వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ వాక్యము అందరి హృదయాల్లో నాయన మీరు ఫలింప చేయమని కోరుచున్నాను ప్రభా.
అవును తండ్రి, అవును తండ్రి.
మీరు సహాయం చేసి నాయన ఇదిగో ప్రభా ఈ పెందల కాడ ఉదయకాల సమయములో నాయన ఎంతగానో ప్రభా మరి స్తుతిస్తున్నప్పుడు ఆరాధిస్తున్నప్పుడు తండ్రి మాకెంతో ఆనందము సంతోషము నాయన. నా ప్రభా ఈ ఉదయకాల ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాయన ఎంతగానో ప్రభా ఈ ఉదయకాల ప్రార్థన నాయన మా జీవితాలకు నాయన ప్రభా ముఖ్యంగా ఈ రోజు నాయన శతకోటి పరిశుద్ధుల ఆరాధనలో తండ్రి మీరు పునరుద్ధారుడై నాయన మాతో మీరు ఉన్నందుకు నాయన మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను స్వామి.
హల్లెలూయా.
ఇదిగో తండ్రి నాయన మమ్మల్ని బలపరచండి ప్రభా. ఇదిగో నాయన ఇప్పటికి నాయన పది మాసాలు అయిపోయాయి నాయన. ఈ పదకొండవ మాసములో తండ్రి మా జీవితాల్లో ఎన్నో కరువులు, ఇబ్బందులు, కాటకాలు, కన్నీళ్లు, రోగాలు, శాపాలు ఎన్నో వచ్చినప్పుడు కూడా తండ్రి నాయన ప్రభువా మమ్మల్ని బలపరిచినావు నాయన. ఇంకా మాకు నాయన నూతన సంవత్సరము మీ దాసులు కానీ ప్రభు మత్తయ్య గారు కూడా నా తండ్రి క్రిస్మస్ యొక్క హెచ్చరికలు ప్రభు మాకు నాయన నోటీస్ మాకు అనుగ్రహించాడు ప్రభు. సంఘాన్ని బలపరిచి ప్రభా ఈ నెలంతా కూడా వారు నాయన మంచి పనులు కల్పించి నాయన ప్రభా ఇదిగో నాయన వారు వంతు వాళ్ళ కుటుంబ ప్రకారంగా ప్రభా దేవునికి సహాయం చేసే కుటుంబాలు నాయన ప్రభా వారి పని కల్పించి చేతి నిండా డబ్బులు సహాయం చేయమని కోరుచున్నాను ప్రభా. మీరు సహాయం చేసి ఇంకా ఈ నెలంతా మమ్మల్ని కాపాడి ప్రభా డిసెంబర్ మాసంలో ఇరవై ఐదు యొక్క మీ పండుగలు మమ్మల్ని అందరినీ కూడా ప్రభా నూతన పరిచి బలపరిచి ప్రతి ఒక్కరు ఎవరు దరిద్రంగా ఉండకూడదు నాయన ప్రభా. ప్రతి ఒక్కరు కష్టపడి నాయన డబ్బులు సంపాదించి నాయన నూతన వస్త్రాలు కూడా ప్రభు ఇళ్లలో నాయన అందరూ కలర్ వేసుకోవాలి, బట్టలు తీసుకోవాలి ప్రభు. ఎవరు దరిద్రంగా ఉండకూడదు నాయన. నీ బిడ్డలు నాయన ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన మీ భక్తులు ప్రభా వారందరికీ నాయన సహాయం చేసి ప్రభా మీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ కూడా బలపరచుమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి కోరుచు ఉన్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ నాతో పాటు కలిసి చెప్పండి. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపా సమాధానం, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ సహవాసం, దేవుని సింహాసనం మీద నుంచి భూలోకములో ఉన్న మనలను ఆదరించడానికి, మన బాధలలో ఉన్న మనలను ఓదార్చడానికి పంపబడిన దేవుని ఏడాత్మల సహాయం సదాకాలం మన తోడి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం. ప్రభువైన యేసు క్రీస్తు రక్తమే జయం. ప్రభువైన యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మీ అందరిని ఆశీర్వదించును గాక.
ఆమేన్.
జాగ్రత్తగా వెళ్ళండి, పనులు చేసుకోండి. చెప్పబడిన క్రిస్మస్.